Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహాత్మా జ్యోతిరావుపూలే వర్ధంతి సందర్భంగా విగ్రహానికి జనసేన నాయకులతో కలిసి పూలమాలతో నివాళులర్పించిన అళహరి సుధాకర్. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావుపూలే 134వ వర్ధంతి పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న జ్యోతిరావుపూలే విగ్రహానికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ ఆధ్వర్యంలో జనసేన నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
మీడియా మిత్రులకి నమస్కారం. జనసేన పార్టీ కావలి నియోజకవర్గ తరపున అళహరి సుధాకర్, మా జనసేన నాయకులు, మా వీర మహిళలు తరపున ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మేము జనసేన పార్టీ తరపున వారికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలేని ముఖ్యంగా ఎంతో అభ్యుదయ భావాలతో ప్రజలకి బడుగు బలహీన వర్గాలు అణచబడుతున్న కాలంలో అతను మహిళల కోసమైతేనేమి వితంతు వివాహాలను ప్రోత్సహించారు, బాల్య వివాహాలకు విరుద్ధంగా పోరాడారు. మొట్టమొదటి స్కూల్ని మహారాష్ట్రలో పుట్టిన పూలే మొట్టమొదటి మహిళా స్కూల్ని విద్యార్థులు విద్యార్థినుల కోసం ఏర్పాటు చేసిన మొట్టమొదటి ధీరుడు ఎవరన్నా ఉన్నారంటే ఇండియాలో అతనే. ఆడపిల్లలు కూడా చదువుకొని అభివృద్ధిలోకి రావాలనేసి మొట్టమొదటి ఆడపిల్లల కోసం స్కూల్ స్టార్ట్ చేసినటువంటి మహోన్నత వ్యక్తి. అదేవిధంగా బాల్య వివాహాలు జరుపుకుంటూ ఎంతో ముసలి వాళ్ళకి అమ్మాయిలనిచ్చి పెళ్లి చేసి వాళ్ళు తొందరలో వితంతువులు అయిపోయి చనిపోతుంటే దాన్ని అడ్డుకొని వితంతువుల కోసం ఒక సంక్షేమ హాస్టల్ లాగా పెట్టి వాళ్ళకి పుట్టిన పిల్లల్ని, ఒక పిల్లవాడిని కూడా, బ్రాహ్మణ పిల్లవాడిని ఇతను దత్తత తీసుకొని పెంచడం జరిగింది. అనేక సంస్కరణలు చేసుకుంటూ వచ్చిన పూలేని ఈ రోజు వారి వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ తరఫున మేము వాళ్ళకి నివాళులు అర్పించడానికి ఈ రోజు వారి విగ్రహం దగ్గర పూలమాల వేసి వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా జనసేన నాయకులు, టౌన్ ప్రెసిడెంట్ అయితేనేమి, ప్రతి ఒక్క నాయకులు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.